హాయ్ హలో అన్న అందరికీ. ఈరోజైతే మన డైరీ ఫామ్లో అయితే మొత్తం ఎనిమిది ఆవులు వచ్చినాయి అన్న అమ్మకానికి. చింతామణి నుంచి తెచ్చి అమ్ముతున్నాం అన్న. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచెడన. చూసుకోవచ్చన్న. ఫస్ట్ మొత్తం ఎనిమిది ఆవులకైతే. ఇది వచ్చేసి ఫస్ట్ ఆవు అన్న, ఇది గిరి ఆవు. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చన్న. ఇది ఈని గంట సేపు అవుతుందన్న, పొద్దుగాలనే ఈనింది. మాగి కూడా ఇంకా మళ్ళీ చూసుకోవచ్చు అన్న. దీని అయితే ఇది పాలు కెపాసిటీ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే దీని దగ్గర ఉంది. ఇది రెండో ఈత ఆవు అన్న ఇదైతే. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న, హెవీ సైజ్ ఉంది. గిరి క్రాస్ ఆవు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి అన్న ఈ ఆవు కోసం అయితే. మంచిగా ఉంది చూడండి అన్న. ఇది వచ్చేసి సెకండ్ ఆవు, సాహివాల్ క్రాస్. ఇది ఈయనకి ten to twelve days time ఉందన్న దీనికైతే. ఇది పూటకు ఎనిమిది ఏడు లీటర్లు అయితే గ్యారెంటీ ఉన్నది అన్న పాల దగ్గర. ఈయనకి ట్వంటీ డేస్ టైం ఉందన్న అది సాహివాల్ క్రాస్ దగ్గర. సెకండ్ ఆవు ఇదైతే. ఇది సెకండ్ ఈత అన్న, ఇది ఇంతే తరపు చూసుకోవచ్చు. దీంట్లో రేట్లు కావాలంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి అన్న. ఇది వచ్చేసి మూడో ఆవు అన్న. ఇది ఈయనకి ఫైవ్ డేస్ టైం ఉందన్న ఖచ్చితంగా. దీని అండర్ క్వాలిటీ అయితే హెవీ అండర్ క్వాలిటీ ఉంది చూడండి అన్న. ఇది పూటకు ఎనిమిది ఏడు లీటర్లు అయితే ఉందన్న. ఏడు నుంచి ఎనిమిది లీటర్లు అయితే కెపాసిటీ దీని దగ్గర. ఇది ఏంటే రెండో ఈత, ఇది కూడా బొల్లి ఆవు ఇది చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ ఇది కూడా మన వాతావరణానికి అయితే తట్టుకున్న ఆవులే అన్న ఇది. ఇది వచ్చేసి నాలుగో ఆవు అన్న తరపు, ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది కూడా. ఇది పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే దీని దగ్గర ఉందన్న చూసుకోవచ్చు. ఇదేంటే రెండో ఈత. దీని ముఖం చూసుకోవచ్చు, అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఈయనకి టెన్ డేస్ అయితే టైం ఉందన్న దీని దగ్గర అయితే చూసుకోవచ్చు. దీని ముఖం కూడా చూసుకోవచ్చు అన్న. ఇది వచ్చేసి ఐదో ఆవు అన్న. ఇది తరపు ఇదే, ఇంకా ఈత వల్లే అన్న దీనికి. ఇది ఏంటి ఈత పడుతుంది. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. హెవీ అండర్ క్వాలిటీ చేసింది తులసి రీతని చూసుకోవచ్చు అన్న. హెవీ అండర్ క్వాలిటీ దీనిది తులసిది హెచ్ఎఫ్ ఆవు మంచిగా ఉందన్న ఇదైతే. ఇది వచ్చేసి ఆరో ఆవు అన్న. ఇది ఇది ఈంతే మూడో ఈత దీనికి. ఇది పూటకు ఎనిమిది తొమ్మిది లీటర్లు అయితే ఇచ్చిందంట సెకండ్ ఈత చూసుకోవచ్చు ఆవుకైతే. ఈయనకి ఫైవ్ డేస్ టైం ఉందన్న దీనికైతే చూసుకోవచ్చు. ఆవుకైతే మంచిగా ఉందన్న ఆవు అయితే. దీని ముఖం కూడా చూసుకోవచ్చు అన్న, కొమ్ములు.
ఇది వచ్చేసి ఆరో అన్న, మైసూర్ క్రాస్ ఇది. ఇది పూటకు మనకైతే ఐదు నుంచి ఆరు లీటర్లు ఇచ్చే కెపాసిటీ అయితే దీని దగ్గర ఉంది. దీనికైతే రోగం రాదు, నొప్పి రాదు అన్న. దీనికైతే పొలం మీద తిరిగి మేసే ఆవు మైసూర్ ఆవు అయితే. మనం ఎక్కడ అల్లిచ్చినా, బురదలో అల్లిచ్చినా మంచిగా తిరిగి వచ్చి మేస్తాన. ఇది వచ్చేసి ఎనిమిదో ఆవు అన్న మైస్. ఇది వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ ఆవు అన్న. ఇది ఈనింది అన్న, పొద్దుగాలనే ఈనింది. దీని అండర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అన్న. ఇది పొద్దుగాల అయితే నాలుగు లీటర్లు అయితే ఇచ్చింది అన్న మన దగ్గర. మాగి పడ్డది, అన్నీ క్లియర్ ఉన్నాయి, చూసుకోవచ్చు. దీని దూడే మొగలాగన. ఇదే ఆవన. Thank you.